హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు చేసే వంట ఏంటంటే ఇదిగోండి ఫ్రెండ్స్, రండి చూద్దాం. గుత్తి వంకాయ అండి. అందరూ వేరే స్టైల్లో వేరుశెనగ గుళ్ళు అని పేస్ట్ పట్టి చేస్తారండి. నేను అలా కాదండి. చూడండి, పెడతాను మీకు ఫుల్ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కుచ్చులు పట్ట లేకుండా నీట్గా బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ముందుగంట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ స్టైల్లో చేయండి మీరు. రెండు ఫ్రెండ్స్, అది దగ్గరికి వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, వాటర్ పోస్తున్నాను. వంకాయ ఎడకుండా ఎంత బాగుందో ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేసిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని దించేద్దామండి. ఇదిగోండి కొత్తిమీర. గుత్తి వంకాయ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. రసం, ధనియాల రసం అండి ఇది. హాయ్ అండి, ఈరోజు వంకాయ బజ్జీ కూడా వేస్తున్నానండి పిల్లల కోసం. పిల్లలు ఇష్టంగా తింటారండి. వంకాయ బజ్జీ కావాలి మమ్మీ అని అడిగారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫుల్గా ములిగిన తర్వాత ఇలా వేసుకుందామండి. ముందుగా అంటే అయితే నేను పిండి కలిపేసి పెట్టుకున్నాను.